నమస్తే, welcome to ARK TV. మినిస్టర్గా మల్లన్న మొన్నటిదాకా రేవంత్ రెడ్డిపై పొట్టు పొట్టు తిట్ల వర్షం కురిపించిండు. మరిప్పుడు మల్లన్న మనసులోనూ మార్పేమైనా వచ్చిందా? త్వరలో సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తానన్నారు MLA mallareddy. ముఖ్యమంత్రిని కలిస్తే తప్పేంటని ప్రశ్నించారు కూడా. భేటీ తప్పు కాదు, కానీ ములాఖత్ వెనుక మరేదైనా మతలబుందా? నియోజకవర్గ అభివృద్ధి కోసమేనా? తుమ్మకుండానే మరో తుఫాన్ను తెరపైకి తెచ్చారు మల్లన్న. తెలంగాణ రాజకీయాల్లో మల్లన్నకి సపరేట్ రూట్ ఉంది. మాటైనా పాటైనా ఆటైనా ఏదైనా సరే ఆయనతో అట్లుంటది. హైకమాండ్ పట్ల వినయ విధేయ రాముడు అసెంబ్లీ ఎన్నికల్లో తను గెలవడమే కాకుండా పట్టుబట్టు మరీ అల్లుడు రాజశేఖర్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. ఇక what next? ఈసారి మల్లన్న లోక్సభపై గురిపెట్టిన సంగతి తెలిసిందే. తన కుమారుడు భద్రారెడ్డిని మల్కాజ్గిరి నుంచి ఎంపీగా అభ్యర్థి బరిలోకి దింపాలని సోచాయించుడే కాదు, ఆల్రెడీ తన మన్ కీ బాత్ ని హైకమాండ్ చెవిలో చేరవేశాడట మల్లన్న. ఆ ముచ్చటతో పాటు ఇటీవల కాంగ్రెస్ సర్కార్పై తన మార్కు పంచులేశారు మాజీ మంత్రి mallareddy. గతంలో రేవంత్ రెడ్డికి ఆయనకు మధ్య మాటల యుద్ధం గట్టిగానే ఉండేది. గతంలో సై అంటే సై అనుకునే వాళ్ళు. మరిప్పుడు మల్లన్నలో మార్పేమైనా వచ్చిందా? తిట్లు తీసి గట్టున పెట్టారో ఏమో కానీ త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డితో ములాఖత్ అవుతున్నారు. ఆల్రెడీ ఇప్పటికే కొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడం వెనుక గులాబీ దళంలో చర్చనీయాంశంగా మారింది. వినయ విధేయుడిగా మైక్ దొరికినప్పుడల్లా హైకమాండ్ వల్ల విశ్వాసాన్ని చాటుకునే మల్లన్న కూడా ఆ ఎమ్మెల్యేల బాటలో ఆరో కృష్ణుడిగా సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తాననడం సంచలనంగా మారింది. ఔ బై, రేపో మాపో సీఎం రేవంత్ను కలుస్తా, అందులో తప్పేమున్నది? పైగా టీడీపీలో ఇద్దరం దోస్తులమని ముక్తాయింపునిచ్చారాయన. ఎమ్మెల్యే కేసీఆర్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైన సందర్భంగా అసెంబ్లీ ప్రాంగణంలో ఈ వ్యాఖ్యలు చేశారు మంత్రి mallareddy. మల్కాజ్గిరి నుండి తనను పోటీ చేయమని హైకమాండ్ అడిగిందని, కానీ ఎంపీగా పోటీ చేయడం తనకిష్టం లేదన్నారు mallareddy. తన కుమారుడు భద్రారెడ్డికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఇవ్వాలని తాను కోరానని క్లారిటీ ఇచ్చారు. ఇంతవరకు ఓకే. తిట్లు గట్టున పెట్టి సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తాననడం వెనుక లోగుట్టేంటి అన్నది ఇప్పుడు హాట్ టాపిక్. మామ mallareddy అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డికి బీఆర్ఎస్ అధినేత ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. ఇద్దరు గెలిచారు కూడా. ఇక భద్రారెడ్డి సన్ ఆఫ్ mallareddyకి ఎంపీ టికెట్ ఇచ్చే ఛాన్స్ ఉందా? బీఆర్ఎస్ నయ్యంటే సయ్యానాలన్నదే మల్లన్న వ్యూహమా? సీఎం రేవంత్ను త్వరలో కలుస్తానని చెప్పడం అందుకు టీజరా? మల్లన్న ఆల్రెడీ బ్లాక్ బస్టర్ సినిమాకు స్క్రిప్ట్ సిద్ధం చేసుకున్నారా అనే ఊహాగానాలు, ప్రచారాలు జోరందుకున్నాయి. తిట్లు గట్టున పెట్టి దోస్త్ మేరా దోస్త్ అనే రేంజ్లో సీఎం రేవంత్ను కలుస్తానన్నారంటే దాల్మే కుచ్ కాలా హై. మల్లన్న మదిలో ఏదో గట్టి రహస్యమే ఉందనే చర్చ జరుగుతోంది. ఇక లోగుట్టు మల్లన్నకే ఎరక.